ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ 18, 18, వాస్తుశాస్త్రం. కష్టములను తెచ్చిపెట్టే ఈశాన్య మేడమెట్లు, సుఖములను తెచ్చిపెట్టే నైరుతి మేడమెట్లు. మీ బంగారు భవిష్యత్తుకు మేడమెట్ల నిర్మాణం ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, ఈ వీడియోలో చివరి వరకు చూడండి. మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది, మంచి మ్యాటర్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. లిఫ్ట్ గురించి కూడా చెప్పాను, చూడండి, వినండి. అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము voice of 1952 BSKV Prasad Siddhanti channel ద్వారా, యూట్యూబ్ మాధ్యమం ద్వారా మనం అనేక రకాల వీడియోల్ని తయారు చేసుకుంటున్నాము, ప్రజెంట్ చేస్తున్నాము. అయినట్టయితే ఈ వీడియోల్లో ఒకటి ఆస్ట్రాలజీ జ్యోతిష్ శాస్త్రం గురించి, రెండవది వాస్తుశాస్త్రం గురించి, మూడవది సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలియపరుస్తున్నాము. ఈ యొక్క వీడియోల్లో మనము ముఖ్యంగా మీకు పనికొచ్చే కంటెంట్స్ ఉంటున్నాయి, అందరూ చూస్తున్నారు. ఈ రోజుని వాస్తుశాస్త్రం వీడియోలో మనకి కంటెంట్ ఏంటంటే, మనకి స్టేర్ కేస్ మేడమెట్లు ఏ విధంగా కట్టుకోవాలి అన్నది ఏర్పాటు చేసుకుంటున్నాము. మనకి ఒకటి 4 ఆప్షన్స్ ఉన్నాయి. East face house, west face house, north face house, south face house. అంటే ఈస్ట్ ఫేస్ హౌస్ అన్నట్టయితే తూర్పు పడమర ఇల్లు, తూర్పు గుమ్మం, తూర్పుని చూస్తుంది ఇల్లు. అదేవిధంగా మనం బయటకు వెళ్ళేటప్పుడు తూర్పు చూస్తూ వెళ్తాము, మన ఇంటి లోపలికి వచ్చేటప్పటికి పడమర చూస్తూ వెళ్తాము. అదేవిధంగా దక్షిణం ఫేస్ ఇల్లు అన్నట్టయితే ఇల్లు దక్షిణం చూస్తుంది, మనము కూడా గుమ్మంలో దక్షిణంలోంచి బయటకు వెళ్తాము. మన ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఉత్తరంలోంచి మనం బయటకు వెళ్తాము. అదేవిధంగా పడమర ఫేస్ ఇల్లు అన్నట్టయితే మనము ఇల్లు పడమర చూస్తుంది, మనం కూడా పడమర చూస్తూ బయటకు వెళ్తాము, తూర్పు చూస్తూ లోపలికి వెళ్తాము. నెక్స్ట్ ఉత్తరం ఫేస్ ఇల్లు, మనం ఏంటంటే ఇల్లు ఉత్తరం చూస్తుంది, మనం కూడా ఉత్తరం చూస్తూ బయటకు వెళ్తాము, దక్షిణం చూస్తూ లోపలికి వస్తాము. ఇది అయితే ఈ ఇల్లు ఫేస్ నప్పిందా లేదా అన్నది మనకి గ్రంథకర్తలు, తర్వాత జ్యోతిష్కులు, సిద్ధాంతులు, సద్బ్రాహ్మణులు మీకు చెప్తారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీనికి నామ నక్షత్రాన్ని బట్టే చూడాలి కానీ జన్మ నక్షత్రాన్ని బట్టి చూసే అవకాశాలు చాలా తక్కువ, చూడకూడదు.
అయితే నెక్స్ట్ ఈ వాస్తుశాస్త్రంలో మనము మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, మళ్ళీ వేరొక వీడియో తయారు చేసి మీకు పంపించగలవాడను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ రోజు నేను చెప్పుకునే సబ్జెక్ట్ ఏంటంటే మనము ఇంటికి స్టేర్ కేసు మెట్లు ఎక్కడ పెట్టుకుంటే మంచిది అంటే, ఒక ఈస్ట్ ఫేస్ హౌస్ అన్నప్పుడు తూర్పు సింహద్వారం గల ఇంటికి మనం ఎక్కడ పెట్టుకోవాలన్నట్టయితే రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి తూర్పు ఈశాన్యము, రెండు తూర్పు ఆగ్నేయము. తూర్పు ఈశాన్యంలో మెట్లు పెట్టుకున్నట్టయితే ఆ యొక్క మెట్లు బరువు ఎక్కువ అవుతాయి. రెండవది తూర్పు చూస్తే ఎక్కుతాము, అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచిది కాదు. తర్వాత దక్షిణం చూస్తూ దిగుతాము, అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచిది కాదు. తర్వాత ఏంటంటే ఇంటి మొత్తానికి ఈశాన్యం బరువు అయిపోతుంది కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంగీకార యోగం కాదు. ధన కనక వస్తువాహనాలకి మాన ప్రాణాలకి కూడా నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ మేడమెట్లుంటే వెంటనే మీ సిద్ధాంతి దగ్గర సలహా తీసుకుండి, వారు ఎలా చెప్తే అలా చేయండి. అయితే ఎక్కడ పెట్టాలంటే తూర్పు ఆగ్నేయంలో మీరు మెట్లు పెట్టుకుంటే మంచిది. తూర్పు ఆగ్నేయంలో మెట్లు పెట్టుకున్నట్టయితే మీరు దక్షిణం చూస్తూ మెట్లు ఎక్కుతారు, తర్వాత తూర్పు చూస్తూ ఉత్తరం చూస్తూ మెట్లు దిగుతారు. మెట్లు దిగినప్పుడు ఉత్తర ఈశాన్యం చూస్తూ దిగుతారు కాబట్టి మీకు సర్వ సౌఖ్యాలు ఉంటాయి. అయితే ఈ మెట్లు పెట్టేటప్పుడు మటుకు ఈవెన్ నెంబర్స్ పెట్టండి, సరి సంఖ్యలో మీరు పెట్టుకుంటే చాలా మంచిది. ల్యాండింగ్ కౌంటింగ్లోకి రాదు, మెట్లే అడుగులే కౌంటింగ్లోకి వస్తాయి కానీ ల్యాండింగ్ కౌంటింగ్లోకి రాదు. నెక్స్ట్ మెట్లు స్టెయిర్ కేసు పెట్టుకున్నట్టయితే మటుకు పైన మీరు స్టెయిర్ కేసు రూమ్ వేయండి. దానివలన మీకు ఇక్కడ ఈశాన్యం ఎత్తు అయ్యింది అన్న ఫీలింగ్ రాదు. తర్వాత ఆగ్నేయం కూడా ఎత్తుగానే ఉంటుంది. ఎప్పుడైతే స్టెయిర్ కేసు రూమ్ వేసారో అప్పుడు దానికంటే హైట్లోనో నైరుతిలోనో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టండి. మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే స్టెప్ బై స్టెప్, ఎందుకంటే తూర్పు ఆగ్నేయంలో మెట్లు కట్టండి, తూర్పు ఆగ్నేయం మట్టుకు స్టెయిర్ కేసు రూమ్ వేయండి, దానికి ఆపోజిట్లో నైరుతిలో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టండి. అన్ని విధాలా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ దక్షిణంలో మనం మెట్లు పెట్టాలంటే దక్షిణ ఫేస్ ఇంటికి సౌత్ ఫేస్ ఇంటికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, దక్షిణాగ్నేయము, దక్షిణ నైరుతి. పొరపాటును కూడా దక్షిణాగ్నేయంలో మనం మెట్లు పెట్టవద్దు, ఎందుకంటే మీకు ఆగ్నేయం బరువు ఎక్కువ అవుతుంది, తర్వాత నైరుతి బరువు డౌన్ అవుతుంది. కాబట్టి దక్షిణ నైరుతిలోనే మెట్లు పెట్టండి. తర్వాత మెట్లకి ఇంటికి కూడా గ్యాప్ ఉంచండి. తర్వాత ఆ మెట్లకి తర్వాత బయట కూడా ఒక అంచు వేసి ఒక పట్టీలాగా కట్టండి, అంటే వడ్డానంలాగా కట్టినట్టయితే మీకు వాస్తు దోషాలు ఏమి ఉండవు. నెక్స్ట్ దక్షిణ నైరుతిలో కానీ మీరు మెట్లు పెట్టినట్టయితే తూర్పు చూస్తూ దిగుతారు, దిగటం మంచిది. అదేవిధంగా పడమర చూస్తూ ఎక్కుతారు, అది కూడా చాలా మంచి ఫలితాలు వస్తుంది. ఈ యొక్క దక్షిణ నైరుతిలో కూడా మీరు మెట్లు పెట్టినప్పుడు స్టేర్ కేస్ రూమ్ మీరు పెట్టండి. పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత దాని మీద ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టచ్చు, లేదంటే దాని పక్కన కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టవచ్చు. అన్ని విధాలు మీకు మంచి కలుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా మెట్లు కూడా ఈవెన్ నెంబర్స్ సరి సంఖ్య పెట్టండి. ల్యాండింగ్ కౌంటింగ్లోకి రాదు. దక్షిణ నైరుతిలో మెట్లు పెట్టేటప్పుడు పూర్తిగా కన్సీల్ చేసేయండి. చేస్తే మీకు దక్షిణం మూతపడుతుంది. నెక్స్ట్ మనకి పడమర భాగంలో కానీ మీరు మెట్లు పెట్టుకున్నట్టయితే, అంటే పడమర ఫేస్ వెస్ట్ ఫేస్లో కానీ మెట్లు పెట్టుకున్నట్టయితే దానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. పడమర వాయవ్యం, నెక్స్ట్ పడమర నైరుతి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పడమర వాయువ్యంలో మీరు మెట్లు పెట్టకండి. వాయవ్యం ఉత్తర భాగం ఎత్తు ఎక్కువైపోతుంది, దక్షిణ భాగం నైరుతి భాగం డౌన్ అయిపోతుంది. మీకు అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సర్వత్రా శ్రేయస్కరం కాదని నేను మీకు చెబుతున్నాను. అయినట్టయితే ఒకవేళ కానీ మీకు పడమర వాయువ్యంలో కానీ మెట్లు పెట్టుకున్నట్టయితే మీకు ఆటోమేటిక్గా వాయువ్యం అంటే ఉత్తర భాగం బరువు ఎక్కిపోతుంది, దక్షిణ భాగం బరువు తక్కువ అవుతుంది. నెక్స్ట్ మీరు ఉత్తరం చూస్తూ ఎక్కుతారు, అది మంచిది కాదు. తర్వాత దక్షిణం చూస్తూ దిగుతారు, అది కూడా అంత మంచి ఫలితం రాదు. ఆ నెక్స్ట్ పడమర నైరుతిలో కానీ మీరు మెట్లు పెట్టుకున్నట్టయితే దక్షిణం చూస్తూ ఎక్కుతారు, తర్వాత ఉత్తరం చూస్తూ దిగుతారు. తర్వాత అది అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ మీకు ఏంటంటే పడమర నైరుతిలో కానీ మెట్లు పెట్టుకుంటే స్టేర్ కేస్ రూమ్ వేయండి. వేసాక తర్వాత మటుకు దానిపైన ఓవర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు, దాని పక్కన కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ మంచినీళ్ళ ట్యాంక్ పెట్టుకోవచ్చు. మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే నెక్స్ట్ ఉత్తర భాగం ఉంది, ఉత్తరం ఫేస్ నార్త్ ఫేస్ ఇల్లు. నార్త్ ఫేస్ ఇంటికి మటుకు మీరు ఏంటంటే రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అది కూడా ఉత్తర వాయవ్యం, తర్వాత ఉత్తర ఈశాన్యం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తర ఈశాన్యంలో మీరు మెట్లు పెట్టకండి. ఉత్తర ఈశాన్యంలో మెట్లు పెడితే ఫస్ట్ పాయింట్ ఈశాన్యం బరువు ఎక్కిపోతుంది. ఈశాన్యం ఈశ్వర స్థానం, అక్కడ జలస్థానం, సుఖస్థానం, తర్వాత ధనస్థానం, అదంతా బరువు ఎక్కిపోయి మీరు అనేక రకాల ఈతి బాధలు అనుభవించే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఈశాన్యం బరువు ఎక్కుతుంది. మనం దిగేటప్పుడు మటుకు పడమను చూస్తూ దిగుతాము, అది మంచిది కాదు. ఎక్కేటప్పుడు మటుకు తూర్పు చూస్తూ ఎక్కుతాం, అది అంతకన్నా మంచిది కాదు. అయితే నెక్స్ట్ ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే ఉత్తర వాయువులో మీరు మెట్లు పెట్టండి. అప్పుడు ఏంటంటే పడమర చూస్తూ ఎక్కుతాము. తర్వాత తూర్పు చూస్తూ దిగుతాము. అయితే ఈ యొక్క ఉత్తర వాయువ్యంలో కానీ మీరు పెట్టినట్టయితే మీకు మెట్లు ఏ విధంగా ఉంటాయంటే, మీకు తూర్పు చూస్తూ దిగుతాము, పడమర చూస్తూ ఎక్కుతాము. తర్వాత ఈ మెట్లు పెట్టేటప్పుడు కూడా బిల్డింగ్కి మెట్లు అటాచ్ అవ్వకుండా పెట్టండి. తర్వాత మెట్లకి బయట అంచు ప్రహరీ గోడలాగా వడ్డానలాగా కట్టించండి. మీకు అన్ని విధాలా మంచి కలుగుతుంది. దీనికి కూడా స్టెయిర్ కేస్ రూమ్ అంటే ఉత్తర వాయువ్యంలో మెట్లు పెడుతున్నారు కాబట్టి మెట్లకు రూము, స్టెయిర్ కేస్ రూమ్ కట్టించండి. కట్టిస్తే అది అన్ని విధాలా బాగుంటుంది. దానికంట ఎత్తుగా నైరుతిలో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించండి. కట్టిస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. దాని మీద మీరు ఏదైనా పెట్టవచ్చు. తర్వాత ఇప్పుడు అందరూ కూడా లిఫ్ట్ పెడుతున్నారు. లిఫ్ట్లు కూడా మీకు సేమ్ ఇదే ప్రొసీజర్ అవుతుంది. లిఫ్ట్ కూడా మీకు ఏంటంటే ఇప్పుడు ఈశాన్యంలో కూడా లిఫ్ట్ పెడుతున్నారు. అంటే ఈశాన్య లిఫ్ట్ అన్నట్టయితే ఈశాన్యం మటుకు మనకి డౌన్ ఉంటుంది కాబట్టి అది యొక్క పర్వాలేదు, ఏమీ ఇబ్బందికర వాతావరణం ఏం కాదు. అయితే అక్కడ ఎత్తు అవుతుంది. ఆ ఎత్తుని మించి మీరు పైన ఆగ్నేయం, వాయవ్యం, నైరుతి కూడా పెంచుకుంటూ రావాలి. అంటే అది 4 స్తంభాల మేడ కింద అవుతుంది. కాబట్టి అది ఆలోచన చేయండి. తర్వాత ఈ మెట్లు ఆగ్నేయ మెట్ల పక్కనే మెట్ల మయాన్నే లిఫ్ట్ పెడుతున్నారు అంటే సర్కిల్గాను అక్కడ కూడా మీరు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వాయువ్యంలో కూడా మెట్లు వాయువ్యంలో కూడా లిఫ్ట్ పెట్టుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతిలో లిఫ్ట్ పెట్టవద్దు. నైరుతిలో లిఫ్ట్ పెట్టడం అనేది అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి ఏంటంటే అక్కడ ఆగ్నేయాన్ని కొంత భాగం వదిలేసి మెట్లు పెట్టుకోవడం, ఇది లిఫ్ట్ పెట్టుకోవటం, వాయువులో కొంత భాగం వదిలేసి లిఫ్ట్ పెట్టుకోవటం, ఈశాన్యంలో కూడా కొంత భాగం వదిలేసి లిఫ్ట్ పెట్టుకోవటం మీకు అన్ని విధాలు కూడా శ్రేయస్కరం అని నేను చెప్తున్నాను. తర్వాత లిఫ్ట్ రూమ్ కూడా పైకి వెళ్తుంది. ఆ లిఫ్ట్ రూమ్ కంట మిగిలిన దిశలన్నీ కూడా ఎత్తుగా పెట్టండి. టోటల్గా నైరుతి దిశ ఎత్తు పెట్టి అక్కడ ఒక రూమ్ వేయండి. వేసి ఆ రూమ్ పైన ఓవర్ హెడ్ ట్యాంక్, మంచినీళ్ళ ట్యాంక్ పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే పరిస్థితి వస్తుంది. అన్ని విధాలు కూడా మంచి కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మెట్లు పెట్టుకున్న, మీరు లిఫ్ట్ పెట్టుకున్న ఈ యొక్క బిల్డింగ్కి తర్వాత లిఫ్ట్కి మెట్లకు కూడా ఏమీ అటాచ్ అవ్వకుండా డిటాచ్ అయ్యేలా పెట్టుకోండి. తర్వాత ఈ మెట్లకి కానీ లిఫ్ట్కి కానీ చుట్టూరా కూడా మీరు ప్రేమ కట్టించండి. ప్రేమ కట్టిస్తే అప్పుడు వాస్తు దోషాలన్నీ కూడా పోతాయి. ఇందులో కూడా మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను. ఏది ఏమైనప్పటికైనా సరే మెట్లు పెట్టేటప్పుడు మటుకు మరొక్కసారి చెప్తున్నాను, ఈవెన్ నెంబర్స్ పెట్టండి. అంటే సరిసంఖ్య. ఈ సరిసంఖ్య పెట్టేటప్పుడు 2 మడతలు వస్తాయి. ఈ 2 మడతల్ని కూడా జాయిన్ చేస్తూ ఒక ల్యాండింగ్ వస్తుంది. ఆ ల్యాండింగ్ అనేది కౌంటింగ్లోకి రాదు. కాబట్టి ల్యాండింగ్ కౌంటింగ్లోకి రాకుండా 2 మడతల మెట్లు కూడా ఎత్తులు మెట్టు అవి మెట్లు మటుకు లెక్క పెట్టండి, ఈవెన్ నెంబర్స్ రావాలి. ఒక్కోసారి మనకు ప్లేస్ స్థలాభావం చేత ప్లేస్ సరిపోకపోతే కార్నర్ మెట్లు వేస్తారు. అంటే ఏంటి, సెమీ సర్కిల్ మెట్లు వేస్తారు. ఆ సెమీ సర్కిల్ మెట్లు వేసేటప్పుడు మటుకు అన్ని మెట్లు కూడా కౌంటింగ్లోకి వస్తాయి. తర్వాత ఇది కూడా సరిపోక రౌండ్ స్పైరల్స్ పెడతారు, అంటే రౌండ్ మెట్లు. రౌండ్ మెట్లు పెట్టినప్పుడు కూడా మీకు అన్ని మెట్లు కూడా కౌంటింగ్లోకి వస్తాయి. రౌండ్ మెట్లు పెడితే సెంట్రల్ ల్యాండింగ్ అన్నది ఉండదు, కాబట్టి అన్ని మెట్లు కూడా కౌంటింగ్లోకి వస్తాయి. మీకు ఎప్పుడైతే సెంట్రల్ ల్యాండింగ్ వచ్చిందో ఆ సెంట్రల్ ల్యాండింగ్ లెక్క వేయొద్దు, పైన డాబా ల్యాండింగ్ కూడా లెక్క వేయొద్దు. కాబట్టి స్పైరల్స్లో రౌండ్ మెట్లలో సెంట్రల్ ల్యాండింగ్ వస్తుంది కాబట్టి దానికి సెంట్రల్ ల్యాండింగ్ రాదు కాబట్టి అవి మెట్లు అన్నీ లెక్కలోకి వస్తాయి. అదే కానీ మామూలు you type మెట్లలో మటుకు సెంట్రల్ ల్యాండింగ్ మీకు వస్తుంది కాబట్టి సెంట్రల్ ల్యాండింగ్ లెక్క వేయొద్దు. సెంట్రల్ ల్యాండింగ్ రాకుండా కార్నర్ మెట్లు కానీ పెట్టినట్టయితే మటుకు వాటిని మీరు లెక్కలోకి వేసుకోండి. ఈ లెక్కలోకి వేసుకోండి. తప్పనిసరిగా స్టేర్ కేస్ రూమ్ పెట్టుకోండి. ఆ స్టేర్ కేస్ రూము అదే కానీ దానికంట ఎత్తుగా వాయవ్య రూము, ఆగ్నేయ రూము, నైరుతి రూమ్ పెట్టుకోండి. టోటల్గా అన్నిటికంటే నైరుతి రూము కనీసం ఒక 3 అంగుళాలనే ఎత్తి పెట్టుకోండి. దాని మీద ఓవర్ ట్యాంక్ పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా సర్వశ్రేయస్కరంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ మెట్ల చుట్టూరు కూడా అంచు వేసుకోండి. అంచు వేసుకున్నట్టయితే మీకు బయట దోషాలు మీ ఇంటికి, మెట్ల దోషాలు మీ ఇంటికి ఏమి రావు. ఈ యొక్క మెట్లు ఎప్పుడైతే ఈ యొక్క మన తూర్పు గోడకి అంటుకున్నాయో మెట్ల దోషాలు మనకు వస్తాయి. తూర్పు గోడకి కానీ మెట్లు అంటుకున్నట్టయితే అదే లెవెల్కి పోర్టుగా పెంచుకోండి. పెంచుకుంటే మీకు మంచిది, చాలా బాగుంటుంది. అదే కానీ పోర్టుగా పెంచుకోకుండా మెట్లు 6 అడుగులు వేసి పోర్టుగా 2 అడుగులు 3 అడుగులు వేస్తే మటుకు ఆగ్నేయం పెరిగి ఈశాన్యం తగ్గినట్టుగా ఉంటుంది. అదే మీకు మటుకు ఏంటంటే మెట్లకి ఇంటికి కూడా గ్యాప్ ఉన్నట్టయితే మటుకు పోర్టుగా తక్కువ ఉండి మెట్లు ఎక్కువ ఉన్నా ఏమీ పర్వాలేదు. ఇదంతా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వాస్తు తేడా వస్తుంది. కాబట్టి మీరు వాస్తుని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు సిద్ధాంతి గారి పర్యవేక్షణలో మీరు చేసినట్టయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. నేను చెప్పింది మీకు ఓన్లీ ఫండమెంటల్స్ చెప్పాను, అందులో మెజర్మెంట్స్ నేను చెప్పలేదు. మెజర్మెంట్స్ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కో ఇంటికి మీకు you type మెట్లు నప్పుతాయి, ఒక్కో ఇంటికి స్పైరల్స్ నప్పుతాయి, ఒక్కో ఇంటికి ఒక ఇంటికి ఏంటంటే 3 రౌండ్ల మెట్లు నప్పుతాయి, ఒక ఇంటికి 2 రౌండ్లు నప్పుతాయి, ఒక ఇంటికి పూర్తి రౌండ్ నప్పుతుంది. అది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీకు మటుకు ఈ యొక్క లిఫ్ట్ కూడా మీరు నేను చెప్పినట్టు చెప్పండి, చేసుకోండి. నెక్స్ట్ మీకు లోపల డూప్లెక్స్ బిల్డింగ్ కూడా నేను తర్వాత మెట్లకి చెప్తాను, అంతవరకు కూడా వెయిట్ చేయండి. ఏది ఏమైనప్పటికైనా సరే మెట్ల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. మెట్ల కింద ఏ రూమ్ కట్టకండి, కట్టడం అంత శ్రేయస్కరం కాదు. రెండవది వాస్తు ప్రకారంగా కూడా నప్పదు. రెండవది ఇంకోటి ఏంటంటే మీకు ఆటోమేటిక్గా మీకు అందులోకి వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి తలనొప్పి, తలకి దెబ్బ తగలటం, గాయాలు తగలటం అవుతుంటాయి. కాబట్టి మెట్ల కింద ఫ్రీగా ఉంచండి. మెట్ల కింద మటుకు సెప్టిక్ ట్యాంకు కట్టడం తప్పదంటే కట్టండి, లేకపోతే వద్దు. మీకు అన్ని విధాలా బాగుండాలని, మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని నేను ఈ యొక్క క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. మీరు కూడా నాకు కోఆపరేట్ చేయండి. చేసి మీరు మాట్లాడినట్టయితే నాకు బాగుంటుంది. మీరు దీనికి సరైన కామెంట్ పెట్టండి, సరైన వాళ్ళకి షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు తెలియపరచండి, నేను వేరే వీడియో తయారు చేస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.